ఇతను యుద్ధానికి వెళ్ళాడు. సుమారుగా 20 పట్టణాలకు చెందినటువంటి ప్రజలుగా ఉన్నటువంటి ఈ అమ్మోనీయులందరి మీద యుద్ధంలో విజయం పొందాడు. దేవుడు వారందరినీ కూడా, ఈ అమ్మోనీయులందరినీ కూడా ఈ యెఫ్తాకు అప్పగించాడు. ఇక తిరిగి వస్తా ఉన్నప్పుడు మొట్టమొదటిగా తన కూతురు ఎదురుగా వచ్చింది. ఎవరు వచ్చారు ఎదురు?
ఎదురుగా
కూతురు ఎదురుగా వచ్చింది. ఆయన చేసుకున్న మొక్కుబడి ఏంటి?
ఎవరు వస్తే వారిని,
ఎవరు మొట్టమొదటి ఎదురొస్తే ప్రతిష్ఠిస్తా, దహన బలిగా అర్పిస్తా.
అర్పిస్తా.
జంతువు వస్తే ఓకే, కానీ ఇంకో విషయం తెలుసుకోవాలా, అతనికి కుమారులు లేరు. మరి కూతుర్లైనా ఇద్దరు ముగ్గురు ఉన్నారంటే లేరు, ఒకే ఒక్క కుమార్తె, ఏకైక కుమార్తె. ఒకే ఒక్క కుమార్తెను ఇప్పుడు ఆయన ఏం చేయాలా? మొక్కుబడి చీచీ నేను మొక్కుబడి చేసుకోవాలా అనుకోవాలా? లేకపోతే దేవుని గ్రంథం తెలియజేస్తా ఉంది, మొక్కుబడి చేసుకుంటే ఖచ్చితంగా దాన్ని చెల్లించాలా.
చెల్లించాలి.
నువ్వు మొక్కుబడి చేసుకోకపోతే వచ్చే నష్టం లేదు, కానీ చేసుకుంటే మాత్రం ఖచ్చితంగా చెల్లించాలా. చెల్లించకపోతే నష్టపోతాం. అర్థమైందా? అయితే ఇప్పుడు ఖచ్చితంగా మొక్కుబడినా చెల్లించాలా. ఏం చేయాలి? ఆమెను బలివ్వాలా? కాల్చివేయాలా? దేవుడు ఏమైనా కఠినమైన వ్యక్తా? దేవుడు నరబలిని కోరేటువంటి వాడా? ఆయన స్తోత్ర బలులను, విరిగిన హృదయాన్ని బలిగా అర్పణను కోరేటువంటి వ్యక్తే కానీ దహన బలిగా ఆ నరబలిని ఎప్పుడూ కూడా దైవ గ్రంథమైన పరిశుద్ధ గ్రంథంలో ఎక్కడ కూడా దేవుడు కోరినట్లుగా లేదు.
Praise the Lord.
అయితే ఇప్పుడు ఏం చేయాలి? అప్పుడు అతను ఏమనుకుంటాడంటే, అయ్యో నా కుమారి, నీవు నన్ను బహుగా కృంగజేసితివి, నేను దేవునికి మాట ఇచ్చాను, నేను వెనుక తీయలేను అంటాడు. ఎంత ఆయన చేసుకున్నటువంటి వాగ్దానానికి లేదా మొక్కుబడికి కట్టుబడి ఉన్నాడో చూడండి. ఎంత త్యాగపూరితంగా మాట్లాడుతున్నాడు కూతురుతో కూడా. అయ్యో నువ్వు నన్ను గాయం చేసావమ్మా, ఒకటి నేను ఒక మొక్కుబడి చేసుకున్నా, నాకు ఎవరిగా ముందు ఎదురు పడితే నేను ప్రతిష్ఠిస్తానని, బలిగా అర్పిస్తానని, దహన బలి అర్పిస్తానని మొక్కుబడి చేసుకున్నా, నువ్వు నాకు ఎదురొచ్చావు, నేనైతే వెనుదిరగలేను. నీకేమనిపిస్తుంది? నువ్వెంత కఠినుడు,
<laughs>
కన్న కూతుర్ని, ఒక్కగానొక్క కూతుర్ని నన్ను బలిస్తా అంటావా, నువ్వేం తండ్రి అన్నట్లుగా మాట్లాడే అవకాశం ఉంది.
బలిగా
అవసరమైతే ఇల్లు వదిలిపెట్టిపోతాం కూడా, ప్రాణాల కంటే ఎక్కువ కదా.
<laughs>
నువ్వు నీ మొక్కుబడి, నీ మూర్ఖత్వం చాలు కానీ, నీ భక్తి నువ్వు చాలు కానీ, నాకు నువ్వొద్దు, నీ దేవుడు వద్దు, నీ మొక్కుబడి వద్దు, నీ భక్తి వద్దు, ఏమొద్దని వదిలేసి వెళ్ళిపోతావు కదా. ఇక్కడ ఈ తండ్రి కూడా మొక్కుబడికి వెనుక తీయల. రెండోది, ఆ కూతురు కూడా తండ్రిని అసహించుకోవాల.
ఆమేన్.
ఏమందో తెలుసా? నాన్నగారు, నువ్వేదైతే మొక్కుబడి చేసుకున్నది ఖచ్చితంగా చేతు, కానీ నాకు ఒక 2 నెలల సమయం ఇవ్వు, టైం ఇవ్వమని ఆమె తండ్రిని కోరింది.
టైమి.
అప్పుడు ఆమె కొండ మీదకి వెళ్ళి 2 నెలలు ప్రార్థనలో దేవుని సన్నిధిలో కనిపెట్టి ప్రతిష్ఠించుకొని, ఆమె నేను నా కన్యత్వం గురించి దేవుని దగ్గర మొరపెట్టుకుని వచ్చిన తరువాత నీవు నీ ఇష్టమైనది చేయొచ్చు అని చెప్పి ఆమె తన తండ్రి దగ్గర పర్మిషన్ తీసుకొని 2 నెలలు ప్రార్థనలో గడిపింది, ప్రతిష్ఠించుకుంది.
ఆమేన్.
ఇక తండ్రి మొక్కుబడి ఒకటి జరిగింది, కానీ నరబలి అనేది చేయడానికి లేదు.
ఆగి కాలే.
బైబిల్ గ్రంథం దాన్ని ఎక్కడ కూడా ఎప్పుడు కూడా దాన్ని ఒప్పుకోవట్లేదు. కానీ కొన్నిసార్లు మనం చేసుకున్నటువంటి మొక్కుబడి లేదా మనము కొన్ని మూర్ఖ విధమైనటువంటి ఆలోచనలు కూడా చేస్తూ ఉంటాము. ఒక రకంగా చూస్తే సమూయేలు మొదటి గ్రంథం 14వ అధ్యాయం 24వ వచనంలో ఏం జరిగింది అంటే, ఇక్కడ సౌలు రాజు ఫిలిష్తీయుల మీద యుద్ధంలో